Hi viewers, welcome to my channel. ఈరోజు మనం అమరావతి ప్రస్తుతం ఏ దశలో ఉంది, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మూడు సంవత్సరాల లోపు అమరావతి సిటీని పూర్తి చేస్తామని చెబుతుంది. అంటే మనుషులు నివసించడానికి సరిపడేటట్టు అమరావతి సిటీని రెడీ చేయడం జరుగుతుంది అని చెప్తుంది. అది నిజంగా జరుగుతుందా? దీని గురించి ఈరోజు చర్చించుకుందాం. అసలు ఏ ఏ పనులు ఏ ఏ దశలో ఉన్నాయి, అక్కడ ఒక పట్టణం ఏర్పడడానికి కావలసిన అవసరాలు ఏంటి, వీటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈరోజు అక్కడ కనీసం గుంటూరు, విజయవాడ ఈ స్థాయి నగరం డెవలప్ కావాలంటే ఈరోజు ప్రతిపక్షాలు చెప్తున్నట్టు నలభై ఏళ్ళు పడుతుంది, యాభై ఏళ్ళు పడుతుంది, అంత ప్రస్తుత పరిస్థితిలో అంత అవసరం లేదు. ప్రభుత్వాలు తలుచుకుంటే అదేమి పెద్ద గొప్ప విషయం కాదు. ఈరోజు అమరావతి సరౌండింగ్స్లో లేదంటే అమరావతి సిటీ ఏరియా లిమిట్స్లో ఒక లక్ష నుంచి రెండు లక్షల ఉద్యోగాలు ప్రత్యక్షంగా సృష్టించబడితే దానికి అనుబంధంగా మరో రెండు లక్షల ఉద్యోగాలు వచ్చి ఓ పది పదిహేను లక్షల మంది జనాభా నివసించేటట్టు ఒక నాలుగైదేళ్ళలో మనం అమరావతి సిటీని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక లక్ష నుంచి రెండు లక్షల ప్రత్యక్ష ఉద్యోగాలు అక్కడ కల్పించడం అనేది ప్రస్తుత పరిస్థితుల్లో అంత కష్టతరమైన పని ఏమీ కాదు. ప్రస్తుతం అక్కడ already S R M university, V I T, Amrutha, N I D, national institute of design ఇవన్నీ ఆల్రెడీ పూర్తి అయిపోయి వాటి కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగింది. ఇంకా మిగతా కార్యక్రమాలన్నిటికీ ఆల్రెడీ టెండర్స్ పిలవడం జరిగింది. ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వివిధ సంస్థలకి దాదాపు నూట ముప్పై ఒక్క సంస్థలకి పన్నెండు వందల ఎకరాల దాకా వాళ్ళ ఆఫీసులు కట్టుకోవడానికి ఇవ్వడం జరిగింది. కాకపోతే తర్వాత వచ్చిన ప్రభుత్వం వాటి మీద దృష్టి పెట్టకపోవడం వల్ల వాటి కన్స్ట్రక్షన్లు అన్నీ వాళ్ళు ఆపేయడం జరిగింది. ఇప్పుడు మరలా ప్రస్తుత ఈ ప్రభుత్వం వాళ్ళందరికీ తిరిగి అదే ప్లేస్లోనే వాళ్ళకి ఆ భూములు అలాట్ చేద్దామని చూస్తుంది. కాకపోతే దీంట్లో వాళ్ళు కట్టడానికి అవసరమైన టైం అనేది పూర్తి అయిపోయింది. కాబట్టి మరలా వాళ్ళకి ఆ టైంను రెన్యువల్ చేయాలి. కానీ ఈ నూట ముప్పై ఒక్క సంస్థల్లో ఎంతమంది నిజాయితీగా వాళ్ళ సంస్థలను ఇక్కడ ప్రారంభిస్తారో తెలియదు. కాబట్టి వాళ్ళందరినీ తిరిగి పిలిచి మళ్ళీ వాళ్ళకి వాళ్ళ కావలసిన భూములను అలాట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఆల్రెడీ దాదాపు యాభై రెండు యాభై మూడు సంస్థలకి మరలా వాళ్ళ టైం పీరియడ్ని ఎక్స్టెండ్ చేసి వాళ్ళ ఆఫీసులు కట్టుకోవడానికి అనుమతులు ఇవ్వడం జరిగింది. కానీ ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరగడం వల్ల, వాటి కోడ్ అమల్లో ఉండడం వల్ల ప్రస్తుతం ప్రభుత్వం ఎవరికి ఈ వర్క్ ఆర్డర్లు ఇవ్వడం జరగడం లేదు. మార్చి పదిహేను తర్వాత ఇప్పుడు అక్కడ జరుగుతున్న వర్కులన్నిటికీ వర్క్ ఆర్డర్లు ఇచ్చి ఆ వర్కులన్నీ పనులన్నీ ప్రారంభించడం జరుగుతుంది. దీంట్లో అన్నిటికన్నా ముఖ్యంగా చేయవలసిన పని ఏంటంటే, అక్కడ రాజధాని రైతులకి ఇచ్చిన భూముల్లోని పూర్తిగా మౌలిక వసతులు కల్పించి, అంటే ఎలక్ట్రిసిటీ, వాటరు, రోడ్లు ఇవన్నీ వేసి ఎవరి ప్లాట్లు వాళ్ళకి ఇవ్వ ఇవ్వడం జరిగితే వాళ్ళు వాళ్ళ ఇల్లు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టుకుంటే ఆటోమేటిక్గా అక్కడికి ప్రజలు రావడం జరుగుతుంది. మనుషులు నివసించడానికి ఇల్లు ఉంటేనే కదా ఏ పట్టణానికైనా ప్రజలు వస్తారు. అక్కడ మనుషులు వచ్చినా నివసించడానికి అవసరమైన ఇల్లు ఉండాలంటే ఈ రోజు రైతులకి ఇచ్చిన ప్లాట్లన్నింటిలోని వాళ్ళు కన్స్ట్రక్షన్ అనేది మొదలు పెట్టాలి. ఈరోజు అమరావతి ఏరియాలో ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా పూర్తవుతున్న బిల్డింగు సిఆర్డిఏ బిల్డింగ్. ఈ సిఆర్డిఏ బిల్డింగు ఈ ఉగాదికి ప్రారంభిద్దామని చెప్పి ప్రభుత్వం అనుకుంటుంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే ఉగాది నుంచి సిఆర్డి బిల్డింగ్లో అన్ని రకాల ఆఫీసులు పనులు ప్రారంభించడం జరుగుతుంది. ఈ మార్చి పదిహేను కల్లా ఈరోజు అమరావతి సిటీలోని ఇన్నర్ రింగ్, ఇన్నర్ సిటీ లోపల ఉన్న అన్ని ఇంటర్ కనెక్టెడ్ రోడ్స్కి, తర్వాత అసెంబ్లీ బిల్డింగ్కి, హైకోర్టు బిల్డింగ్, సచివాలయము, ఎమ్మెల్యేల క్వార్టర్స్, వీటన్నిటికి సంబంధించి ఆల్రెడీ టెండర్లు పిలవడం జరిగింది. వాటన్నిటి వర్కులు మొదలవుతాయి. వర్కులు మొదలైది రెండున్నర సంవత్సరాలు వాళ్ళకి టైం పీరియడ్ ఇవ్వడం జరుగుతుంది. రెండున్నర సంవత్సరాలు కాకపోయినా మూడు సంవత్సరాలు పూర్తయినా వాళ్ళందరూ అమరావతి రావడం జరిగితే అమరావతి ఐదు సంవత్సరాల్లో ఒక మంచి పట్టణంగా ఎదగడానికి ఎంతైనా అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఎలాగైనా సరే అభివృద్ధి చెందేటట్టు చేద్దాము. కాబట్టి ముందు ముందు దీని మీద లేనిపోని అపోహలు కలిగించి అనవసరమైన ఈ గ్యాసిప్స్ని స్ప్రెడ్ చేయడం వీలైనంత వరకు తగ్గించుకొని అమరావతిని ఎలాగ అభివృద్ధి చెందాలో దాని గురించి మనం ఆలోచించుకొని అభివృద్ధి చేస్తే బాగుంటుంది. ఆల్రెడీ ప్రభుత్వం చాలా సీరియస్గా ఈ విషయాల్లోనే తీసుకొని అమరావతిని ఎలాగైనా పూర్తి చేద్దాం మూడేళ్ళలోని ఉన్నది. దానికి తగ్గ సహకారం ప్రజల నుంచి కూడా అందితే ప్రభుత్వం మరింత తొందరగా ఈ అమరావతిని పూర్తి చేయడం జరుగుతుంది. అమరావతి పూర్తి అయితే అక్కడి నుంచి మనకి చాలా వరకు రాబడులు రావడం జరుగుతుంది. ఆ రాబడి పెరిగితే దాన్ని మన రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగించుకోవడానికి మనకి వెసులుబాటు దొరుకుతుంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.